నమస్తే. సమయం సరిగ్గా 1:30 అవుతున్నది రాత్రి. భారతీయ జనతా పార్టీ బస్తీ నిద్ర పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలో ఆయా సీనియర్ లీడర్లంతా వాళ్ళ వాళ్ళ పరిధిలో బస్తీ నిద్ర చేస్తున్నారు. సో ఇప్పుడు సమయం రాత్రి 1:30. మనం లాస్ట్ ఎపిసోడ్లో కొత్తపేట్ న్యూ మారుతి నగర్లో ఫనీ నగర్లో నిద్రిస్తున్న ఈటల రాజేందర్ గారిని కలవడం జరిగింది. సో ఆయనతో మనం మాట్లాడాం. ఈ మూసీ ప్రక్షాళన ఎంతవరకు అవసరము, ఈ ప్రజలను అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ ఖాళీ చేయించే ప్రయత్నం ఎంతవరకు కరెక్ట్, ఇవన్నీ మనం మాట్లాడినాం. సో నేను ఇప్పుడు నెక్స్ట్ అక్కడి నుంచి నేరుగా హైదర్ షా కోట్, మెహదీపట్నం దాటిన తర్వాత చిలుకూరు వెళ్ళే దారిలో ఉన్న హైదర్ షా కోట్ శ్రీ విఘ్నేశ్వర నగర్ కాలనీలో నేనున్నా. సో ఇక్కడ Konda Vishweshwar Reddy గారు చేవెళ్ళ ఎంపీ, ఆయన నిద్రిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ మూసీ పరివాహక ప్రాంత ప్రజలతో వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు వాళ్ళ నిద్రలో ఉన్నారు. సో ఒకసారి మనం ఆయన దగ్గరికి వెళ్దాం. ఎట్లా ప్రజలతో ఏ రకంగా ఏం అప్డేట్స్ తీసుకున్నారు, ఈ మూసీ ప్రక్షాళన ఎంతవరకు అవసరం, సో ప్రజలు ఏమంటున్నారు, వీళ్ళు అసలు ఈ బస్తీ నిద్ర లక్ష్యం ఏంటి, ఈ మూసీ ప్రక్షాళన ఎందుకు వద్దంటున్నారు, ఇవన్నీ మనం మాట్లాడదాం. పదండి. అడ్డం ఎక్కడున్నారు సార్? లోపల ఉన్నారా? హలో నమస్తే. ఎక్కడున్నారు? రైట్ సైడ్ తీయొచ్చా మరి? సార్ నమస్తే. అరే ఒకసారి లేస్తారా? సో Konda Vishweshwar Reddy గారు ఆయన ఈ ఇంట్లో నిద్రిస్తూ ఉన్నారు. సో వీళ్ళు జస్ట్ వాళ్ళు మీటింగ్ కంప్లీట్ చేసుకున్నట్టున్నారు. మీటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నిద్రలోకి వెళ్ళారు. ఎందుకంటే ఆల్మోస్ట్ టైం 1:30 అవుతున్నది. హలో సార్ నమస్తే.
నమస్తే.
సారీ ఫర్ the
నేను 11కి వస్తాను అనుకున్నా,
లేట్ అయింది. అంటే అక్కడ ఈటల వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అంటే ఒక రెండు మూడు ప్లేసెస్ టచ్ చేసిన.
అంతకు పోయిందా? వెరీ నైస్.
సో ఈ మైక్ పెట్టుకోండి సార్ ఒక 2 నిమిషాలు. యా,
నమస్తే.
ఏంటి సార్ పరిస్థితి? నిద్ర పడుతుందా మరి మీకు?
మంచిగా పడుతుంది. ఇప్పుడే నిద్ర వస్తుంది, నువ్వు లేపినావు.
అంటే నిద్ర పట్టదు, ఇక్కడి నుంచి ఖాళీ చేయాలంటున్నారు కదా.
ఇంకోటి ఏంటంటే అత్తాపూర్లో చూసిన రెవెన్యూ డిపార్ట్మెంటే అది రివర్ బెడ్ అని కడీలేసింది 4 ఏళ్ళ కింద, 3 ఏళ్ళ కింద.
ఓకే.
సిమెంట్ కడీలు ఇంత పెద్దవి. ఇప్పుడు అక్కడ చూపెడుతున్నారు. అంటే వాళ్ళు వేసిన ఇదే, వాళ్ళు ఏం సర్వే అంటే రివర్ బెడ్ మారిందా, అది. సో చాలా తప్పులు ఉన్నాయి.
సో మీరు కొంత పర్యావరణము, ప్రకృతి టెక్నికల్గా మాట్లాడుతుంటారు కదా, వాటి మీద రీసెర్చ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు సీఎం గారు చెప్పిన దాంట్లో, ముఖ్యమంత్రి చెప్పిన దాంట్లో, గవర్నమెంట్ ఆలోచిస్తున్న దాంట్లో ఎక్కడ మీకు తప్పుగా అనిపిస్తున్నది? అంటే మీరు దానికి వ్యతిరేకంగానే ఇవాళ మీరు నిద్ర చేపడుతున్నారు కదా.
టెక్నికల్గా
సో ఆయన్ని తీసుకున్న నిర్ణయం.
టెక్నికల్గా మూసీ నది క్లీన్ చేయాలంటే టెక్నికల్గా చెప్తాను. మూసీ నది ఇక్కడ మేము ఇప్పుడు గంధం కూడా ఊర్లో ఉన్నాము, ఇక్కడ క్లీన్గానే ఉన్నది. ఇంకొంచెం కిందికి పోయినా కూడా మురికి నీళ్ళు వస్తుంటాయి. మూసీ నది ఎందుకు ఖరాబ్ అయింది? Number 1 drainages and industrial pollution, అందువల్లనే కదా.
అవును.
అయితే డ్రైనేజెస్ అవన్నీ ఎట్లా వస్తున్నాయి? అది మీరు ఎస్టీపీలు కట్టాలి. ఇంకోటి మూసీ నదికి నాలాలు వస్తున్నాయి. ఇప్పుడు గంధం కూడా ఉన్నది, అవతల అదేంది టూరిజం డిపార్ట్మెంట్ది ఏముంది దాని తారామతి బారాదారి ఉంది, దాని వెనుక నేక్నంపూర్ చెరువు ఉంది, దాని వెనుక మల్కం చెరువు ఉంది, దాని వెనుక దుర్గం చెరువు మన జూబ్లీ హిల్స్ ఉంది కదా.
ఓకే.
ఈ చెరువుల నుంచి ఒక చెరువు నుంచి ఒక చెరువు నుంచి వచ్చి మూసీలో కలుస్తుంది నాలా. ఫస్ట్ నాలా మూసీ క్లీన్ చేయకపోతే మూసీకి వచ్చి నాలాలు క్లీన్ చేయాలి. నాలాలు క్లీన్ చేయకముందు నేక్నంపూర్ చెరువు, నేక్నంపూర్ చెరువు ముందు దుర్గ మల్కం చెరువు, మల్కం చెరువు కంటే ముందు దుర్గం చెరువు చేయాలి. దుర్గం చెరువును క్లీన్ చేయకముందు మీరు ఫస్ట్ ఆ ఉన్న ఎస్టీపీలు అన్నాడు. దుర్గం చెరువు మీద 2 ఎస్టీపీలు ఉన్నాయి, రెండు సక్కగా నడుస్తలేవు. అంటే సక్కనే నడుస్తున్నాయి, ఫుల్ కెపాసిటీకి నడుస్తలేవు.
ఓకే.
మీరు పోయి చూడండి. నేను ఇప్పుడు కాదు 10 ఏళ్ళ సంది మా అన్ని ఎస్టీపీలను తిరుగుతూ ఉంటా. ఎస్టీపీ పోయినాము నేను అంతా ఆ మిషన్లు చూడను, అవుట్పుట్ చూస్తా. ఏది కూడా 100% కెపాసిటీతో నడిచారు.
ఓకే.
సో దానికంటే ముందు ఇంకా ఏమైనా ఎస్టీపీలు అవసరం. ఇప్పుడు నేను దాదాపు అనుకుంటా 780 MLDల ఎస్టీపీలు నడుస్తున్నాయి. నేను అనుకున్న 11 వల్ల ఇవాళనే దిశ మీటింగ్ ఉండే అడిగిన ఉంటుంది HMWSSB 775 MLD నడుస్తున్నాయని వాళ్ళు చెప్పిండ్రు. నాకు తెలిసినంత యాక్చువల్లీ 1100 1200 ఉండే, కానీ ఇంకా ఎక్కువ అవసరం. ఆ ఎక్కువ కొత్త ఎస్టీపీలు కడతామంటున్నారు రేవంత్ రెడ్డి గారు, కట్టండి. కానీ ఫస్ట్ ఏం చేయాలి, ఎస్టీపీలు నడపండి, ఉన్న ఎస్టీపీలు నడపండి, తర్వాత పాత కొత్త ఎస్టీపీలను కట్టండి, తర్వాత దుర్గం చెరువుని క్లీన్ చేయండి, తర్వాత మల్కం చెరువును, తర్వాత లాస్ట్ వచ్చి మూసీ క్లీన్. చెరువులను క్లీన్ చేసే చేతకాకుంటే గవర్నమెంట్కు మూసినట్లు క్లీన్ చేస్తారు. అన్ని చెరువులు ఇటు ట్యాంక్ బండ్ను పాత ప్రభుత్వం అంతే, పాత ప్రభుత్వం చేసిన తప్పులని కొత్త ప్రభుత్వం చేస్తుంది.
అంటే ఇప్పుడు ఎక్కడో దగ్గర స్టార్ట్ కావాలి కదా వాళ్ళు ఈ రకంగా వాళ్ళు ఎంచుకున్నారు కదా.
ట్యాంక్ బండ్ నువ్వు క్లీన్ చేయకుంటే ఎక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అండి, మీరు కరెక్ట్ పాయింట్లు అయిపోయినారు. రెండు నేను అంతకుముందు చెప్పి రెండు ఉదాహరణలు ఇస్తాను. మన ఇంట్లో బోర్వెల్ వేసుకొని ఆ బోర్వెల్తో టాకీతోటి నల్లా పెడతాం అనుకోండి. ఫస్ట్ నల్లా పెడతారా? ఫస్ట్ ఏం చేస్తారు? ఫస్ట్ బోర్వెల్ తవ్వుతారు, దానికి పంప్ పెడతారు, దానికి కరెంట్ ఇస్తారు, తర్వాత పైప్ తోటి ఆ టాకీ కడతారు, తర్వాత ఇక్కడ తెచ్చి ఇక్కడ లాస్ట్కు నల్లా.
అవును.
అయితే first things first, last thing first చేస్తున్నట్టే దాంట్లో ఏమో ఉన్నది.
ఓకే.
మీరు ఫస్ట్ ఎస్టీపీలను
అంటే ఇప్పుడు నా పాయింట్ ఒకటే, అవన్నీ చేసి ఇది చేయొచ్చా అన్నది పాయింట్.
ఆపరేట్ చేయండి. సో టెక్నికలీ ఏంది
ఇప్పుడు అవన్నీ చేసి ఇండ్లన్నింటినీ తీసేయడానికి చేయొచ్చా?
ఒకటేమో మూసీ నది టెక్నికల్గా అడుగుతుండ్రు, ఇంకోటి ఇండ్లను క్లీన్ చేయాలి. ఏంది అది మూసీ నది సాఫ్ చేస్తానికి ఇండ్లను క్లీన్ చేయని అవసరం లేదు. ఇండ్లను పార్క్లు, real estate development, commercial, social park కూడా చేస్తుండొచ్చు. సో వీటి కొరకు ఇండ్లను ఇది, సో మూసీ నదిని క్లీన్ చేస్తేందుకు ఇళ్ళను తీసేయని అవసరం లేనే లేదు.
అంటే వాళ్ళు ఇప్పుడు బ్యూటిఫికేషన్ కూడా అందులో భాగం కదా వాళ్ళు చెప్తున్న దాంట్లో. మీరు అంటున్నది ప్యూరిఫికేషన్, బ్యూటిఫికేషన్ ఆల్సో వాళ్ళ ప్రాజెక్ట్ దీంట్లో ఉన్నది కదా.
అదే అవును. అయితే ప్యూరిఫికేషన్ కొరకు ఒక్క ఇల్లు అవసరం లేదు. నువ్వు first and most important purification, నది, మంచి నది కంటే ఏం ఎక్కువ బ్యూటిఫుల్ ఉంటాయి చెప్పండి.
మీరు కూడా విదేశాలు తిరుగుతూ ఉంటారు కదా, మీరు థేమ్స్ చూడలేదా? లేకపోతే మీరు ఆ సియోల్ నదిని ఎప్పుడైనా చూసి వచ్చి ఉంటారు కదా.
నేను ఎప్పుడో 30 ఏళ్ళ కింద పోయిన సియోల్కి నడమ పోలేదు నేను.
సరే అక్కడికి ఏం పోయిరో కానీ ఓకే. సో ఇవన్నీ అయితే
మా థేమ్స్కి అయితే నేను మొన్న అంటే 6 నెలల ముందు ఎలక్షన్
సో అట్లా అట్లా చేస్తామంటున్నారు. మరి అట్లా చేయడానికి
అట్లెందుకు, మరి ఇక్కడ కూడా ఉన్నా కదా, గుజరాత్లో కూడా ఉన్నా సాబర్మతి.
సబర్మతి.
ఎంతమందిని డిస్ప్లేస్ చేసిండ్రు సాబర్మతి? డిస్ప్లేస్ చేసిన నాకు right to fair compensation act కింద చేసిండ్రా? ఆ చట్టం ఎవరు తెచ్చిండ్రు? 2013లో మీ కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చింది. దాన్ని ఇంకా మంచిగా బీజేపీ ప్రభుత్వం తర్వాత చేసింది. కనీసం మీ ప్రభుత్వం చట్టం ప్రకారంగానే చేయండి. ఇంకోటి, ఒకవేళ ప్రజలకు అతి అవసరం ఉన్నది అనుకోండి, ఓ ట్రాన్స్మిషన్ టవర్ పెట్టాలి, లేకుంటే ఇక్కడనో అక్కడనో ఎక్కడో పెట్టాలి కదా, దాని కొరకు భూస్వీకరణ చేసుకోవచ్చు. నేను అంగీకరించకున్నా కూడా చేయవచ్చు. లేకుంటే ఓ ఇంపార్టెంట్ రోడ్ అనుకోండి, బ్రిడ్జ్ అనుకోండి, ప్రజలకు అతి అవసరం ఉన్నది. కానీ మీరు ఒక ఇండస్ట్రియల్ పార్క్ చేయదలుచుకున్నారు, అదేంది? Revenue to the government. మీరు ఓ బ్యూటిఫికేషన్ చేయదలుచుకున్నారు. ఇటువంటి ప్రాజెక్టు ఫోర్సబుల్లీ తీసుకురాదు. కనీసం 70% అక్కడ లోకల్ ప్రజలు ఒప్పుకోవాలి. లోకల్ ప్రజలు ఇప్పుడు విఘ్నేశ్వర కాలనీలు ఉన్నాము, ఇక్కడ 70% ప్రజలు ఒప్పుకుంటారా? సరే, ఒకవేళ ఒప్పుకున్నారు అనుకోండి, వాళ్ళకు కూడా మూడింతలు ఇక్కడ ఒక ఇల్లు, ఇప్పుడు నేను ఉన్న ఇల్లు. ఇంకోటి ఏంటంటే, మీరు పాదయాత్ర చేసింది మంచిదే, కానీ మీరు అవుటర్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ మూసి పక్క నుంచి పాదయాత్ర చేయండి. మీరు అనుకుంటుంది ఏంటంటే ఇక్కడ అందరూ స్లమ్స్లలో ఉంటారు, రేకుల షెడ్లలో స్లమ్స్లలో ఉంటారు, అంతటా అట్లు ఉండరు. అటు దిక్కు పోతే 10 కోట్ల బిల్డింగ్లు ఉన్నాయి, ఇక్కడ కోటి 2 కోట్ల బిల్డింగ్ ఉన్నాయి, ఇంకొంచెం పోతే 70 లక్షల బిల్డింగ్ ఉన్నాయి.
అవును.
అఫ్ కోర్స్ సిటీ దగ్గర ఇక్కడక్కడ ఇల్లీగల్ రేకుల షెడ్లు. మీరు అనుకుంటున్నారు వీళ్ళను ఇక్కడి నుంచి పొమ్మంటే ఏదో డబుల్ బెడ్రూమ్ ఇస్తే కాదు.
అండ్ ఇదేదో అన్ని స్లమ్స్, దోమలు, ఇక్కడ దోమలు ఉన్నాయి. నేను ఓడోమస్ తెచ్చుకుంటాను మర్చిపోయినా అని అనుకుంటున్నా, కానీ ఒక దోమ కనబడతలేదు ఇక్కడ, దోమలు లేవు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో కొన్ని జాలల్లా మీరు అనుకున్నట్టు మూసినది మొత్తము మురికి కుంట, మురికి చెరువు, మురికి నది, తర్వాత స్లమ్స్ ఉన్నాయి. స్లమ్స్ ఏం లేవు, అంతటి లేవు, కొన్ని జాలలు ఉన్నాయి. ఆ టిన్ షెడ్లో ఉన్నటోళ్ళకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళు సంతోషంగా పోతారు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా సంతోషంగా అక్కడి నుంచి పోదలుచుకోలేదు. అయితే ఈ చట్టాలను ఎట్లయినా మీరు పాటించాలి. పాటించకుంటే తప్పనిసరి మేము ప్రజలతో ఉంటాం. బ్యూటిఫికేషన్ చేసేది ఉంటే చేయండి.
హ్మ్.
ఇది చాలా ప్రాజెక్ట్స్, ఈవెన్ ప్రాణహిత చేవెళ్ళ ఎక్కడుందో అక్కడున్న ప్రాణహిత, అక్కడి నుంచి ప్రాజెక్ట్ మొదలు పెడతారా లేకుంటే చేవెళ్ళ నుంచి మొదలు పెడతారా? అప్పుడు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఏం చేసిండ్రు?
ఇప్పుడు మల్లన్న సాగర్ ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఫస్ట్ శంకర్పల్లి దగ్గర గుంతతో ఇక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ అంట. అదన్నట్టే ఎట్లయితే బోర్వెల్ ఫస్ట్ చేసి లాస్ట్కి నల్లా పెట్టాలను, వాళ్ళు ఫస్ట్ నల్లా పెట్టి తర్వాత ఓటెడ్ లాస్ట్కి బోర్వెల్, అట్లున్నది కథ.
సో మీరేం ఆ!
ఇంకోటి వాళ్ళ కన్సల్టెంట్స్ కూడా ఎవరో కన్సల్టెంట్స్ పెట్టిండ్రు, వాళ్ళది ఒక్కటి సక్సెస్ కాలేదు.
హ్మ్. ఎవరిది మూసీదా?
ఎన్నో దేశాల మూసి మైనాట్ ఆయన ఎన్నో వాళ్ళ CEO జైలు ఉన్నాడు, ఎన్నో దేశాలలో వాంటెడ్ వాళ్ళ అధికారులు.
ఆహా! వాళ్ళ ఏదో కంపెనీ ఉంది. ఆ? ఆ! Mine heart. Mine heart. ఆ! ఎవరు? ఎవరు ఆ కంపెనీయా?
మైన్ హార్ట్ Company మీరు గూగుల్ చేసి చూడండి.
ఆ! Mine heart. హ్మ్.
అయితే మీకు ఎవరు తప్పు సలహా ఇస్తుండ్రు?
హ్మ్.
ఇంకోటి అంత ఇడిచిపెట్టండి, ఏదైనా ఏ రాజకీయ నాయకుడు కూడా వాళ్లకు రాజకీయంగా నష్టమయ్యేటట్టు చేయరు. ఎవరో తప్పు సలహా ఇస్తుండ్రో ఏం చేస్తుండ్రో కానీ రాజకీయంగా వాళ్ళకి నష్టమవుతుంది.
సో మీ అభ్యంతరం ఓన్లీ ఈ ప్రజల్ని ఇక్కడి నుంచి తరలించే విషయంలోనేనా? లేకపోతే టోటల్ ప్రాజెక్టు విషయంలో కూడా?
టోటల్ ప్రాజెక్ట్ అది విధానం
హ్మ్. ఇప్పుడు వాళ్ళు పీపీపీ మోడల్‌లో చేస్తామని అంటున్నారు. మేము ఒక్క రూపాయి కూడా దీనికి ఖర్చు పెట్టట్లేదు అని అంటున్నారు.
చేయనియండి. ఫస్ట్ అక్కడి నుంచి ఇటు మొదలుపెట్టి, ఇక్కడి నుంచి అటు కాదు, అక్కడి నుంచి ఇక్కడ మొదలు పెట్టమని. ఫస్ట్ ట్యాంక్ బండ్ క్లీన్ చేయరాదు, ఫస్ట్ దుర్గం చెరువును క్లీన్ చేయరాదు, ఫస్ట్ ఎస్టీపీలను ఆపరేట్ చేయరాదు.
హ్మ్.
సో ఒకటి టెక్నికల్గా, ఇంకోటి ఎంత మంచి చేస్తే మేము కూడా కిషన్ రెడ్డి గారు కూడా వీళ్ళు మంచి పని చేస్తుండ్రు, ప్రభుత్వం కాంగ్రెస్ అయినా కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొస్తాము, మీరు ఇట్లాంటి పనులు చేస్తే మేము తప్పక వ్యతిరేకిస్తాం.
హ్మ్. హ్మ్. మరి ఒక రిప్రజెంటేషను ఆర్ సంథింగ్ మీ పార్టీ పాలసీని ఒకటి ప్రభుత్వం ముందు పెట్టొచ్చు కదా! ఇగో ఇట్లా చేయండి, ఇట్లా చేస్తే మేము మీకు మద్దతు పలుకుతామని.
చర్చ అవుతున్నది, చర్చ అవుతుంది.
ఇప్పుడు అసెంబ్లీలో మేము మీరు రండి చర్చిద్దామని ఏదో అంటున్నారు కదా! అవసరమైతే మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర 2-3 నెలలు పడుకోండి, మీకు తెలుస్తుంది ఆ బాధ అని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు కదా!
అంటే అందుకే అనుకున్నా, అందుకే పెట్టినాం, ఛాలెంజ్ ఇచ్చాను.
సో అందుకే ఇది పెట్టినట్టున్నారు కదా! అందుకే ఈరోజు ఇది పెట్టినాడు.
ముఖ్యమంత్రి గారు అనుకుంటున్న అంతటి కూడా ఆ మలక్పేట అక్కడ దిక్కు ఉన్నాయి, ఆడ నిజంగానే విపరీతంగా ఉంటాయి, దోమలు ఉంటాయి, అంతటా అట్లా ఉండేవి అంతటా. అక్కడికి వేరే సొల్యూషన్, ఇక్కడికి వేరే సొల్యూషన్.
హ్మ్.
బ్యూటిఫికేషన్ అంటే ఇక్కడి నుంచి అక్కడి వరకు ORR to ORR outer ring road పక్కకు, అవే సారీ మన మూసి పక్కకు ఇటు అటు ఎంత 500 గజాల, ఎన్ని గజాలు, 100 గజాల ఎంతో తీసుకుంటామని 50 మీటర్లు ఏమో చేస్తారు.
మూసి. ఇటు 50 మీటర్లు, ఇటు 50 మీటర్లు ఏదో చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
అంతటెందుకు? అండ్ నిజంగానే కొన్ని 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 జాలే చేయవచ్చు. అవుతుంది.
ఇప్పుడు రెవెన్యూ జనరేట్ అవుతుంది మనకి, ఇంకొక ఆర్థిక వనరుగా ఈ మూసి ఉపయోగపడుతుంది, ఆ రకంగా మేము తయారు చేస్తామని అంటున్నారు కదా. సరే, మీరు అన్నట్టు అలే పార్క్లో కావచ్చు, లేకపోతే రిక్రియేషన్ జోన్స్ ఇంకా ఏవో ఉంటాయి కదా, హోటల్స్ అలా.
సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవును ఇంపార్టెంట్. మూసీ నదిని క్లీన్ అయితే తప్పక చేయాలి, ఎందుకంటే వెనకట్టు ఉన్నట్టు లేదు. అది క్లీనింగ్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయండి.
అంటే అదే ఇప్పుడు ఈ బ్యూటిఫికేషన్లో భాగంగా ఒక 2 2 కిలోమీటర్లు, 3 3 కిలోమీటర్లు ఎవరో కంపెనీలకు ఇవ్వచ్చు కదా. సో ఆ రకంగా రెవెన్యూ జనరేట్ చేస్తామన్నది వాళ్ళ ప్లాన్ ఉన్నట్టున్నది.
అవునండి అవునండి, ఒక్క నిమిషం అండి. ఓ బ్యూటిఫికేషన్ అంటే ఈ కాలనీ ప్రజలకి ఏమి బ్యూటిఫుల్ అది చేయండి. మా ఇండ్లు తీసుకుంటే అది బ్యూటిఫుల్ ఉంటుందా? మా ఇండ్లను తీసుకొని వాళ్ళకి ఒక్కొక్కరికి ఇక్కడ ఎస్పెషల్లీ నేను ఈ ఇంట్లో ఉన్నా కదా, 80 లక్షలు ఎంతో ఉన్నాయి అప్పులు, దాంట్లో ఆల్మోస్ట్ 40-50 ల్యాక్స్ బ్యాంక్ లోన్ ఉన్నది.
ఓకే.
20 ఏళ్ళు ఈఎంఐ కట్టాలి. అండ్ వీళ్ళకి ప్రతి పర్మిషన్ ఉన్నది, ప్రతి పర్మిషన్ ఉన్నది. గవర్నమెంట్ ఏదైంది మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చింది, ఎలక్ట్రికల్ పోల్స్ ఇచ్చింది, తర్వాత మొన్న డ్రైనేజ్ కూడా చేసిండ్రు, అన్నీ చేసిండ్రు, పర్మిషన్లు అన్నీ ఉన్నాయి, బిల్డింగ్ పర్మిషన్ ఉంది, లేఅవుట్ పర్మిషన్ ఉంది, కట్టుకున్నారు. బ్యాంక్స్ అన్ని పర్మిషన్ ఉంది కానీ వాళ్ళు కొనకముందు అప్లై చేయక వాళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. వీళ్ళని గిట్ట అనవసరంగా చేస్తే వాళ్ళకి ఇది బ్యూటిఫుల్ ఏముండదు.
ఇప్పుడు ఈ నల్గొండ ఏరియాలో పాదయాత్ర చేసిండు కదా.
ఇక్కడ చేస్తే మంచిగా ఉంటుందని నేను అనుకుంటాను, ఎందుకంటే వాళ్ళకు లాభం అవుతుంది. బ్యూటిఫుల్ చేస్తే ఇది మూసిని క్లీన్ చేస్తే డెఫినెట్లీ వాళ్ళకి లాభం అవుతుంది, మంచిదే చేయండి.
అక్కడ కూడా ఈ ఫార్మా కంపెనీస్ ఉన్నాయి.
నేను తెలుసు అందవేరు వాగని ఏమో నాకు తెలుసు, కృష్ణాకి వెళ్తుంది అందవేరు వాగని.
ఆ పొల్యూషన్ అందులో కూడా, అందులో మూసిలోకి వెళ్తున్నదా? అవును అవును.
నేను అక్కడ ఎప్పుడు కాయాకింగ్ పోయేది, ఆడ అన్ని చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి, మజా వస్తుంది కాయాకింగ్. అయితే ఒక టైంలో పోతే రెగ్యులర్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే స్టోర్ చేస్తారు ఏది పొల్యూటెడ్ ఐటమ్, then Suddenly it చేస్తారు మొత్తం.
okay.
అయితే ఎవరు లేనప్పుడు ఏమో ఓసారి పోయినప్పుడు మొత్తం బురుగు బురుగు ఉండే. ఇదేంది న్యాచురల్ నల్గొండ జిల్లా అంటే వాడేపల్లి కంటే మీదే జాయిన్ అవుతుంది, వాడేపల్లి అండ్ అడవిదేవులపల్లి మధ్యలో జాయిన్ అవుతుంది. అయితే ఏంటంటే ఆడ ఫార్మా కంపెనీ ఉంది, అక్క వదులుతున్నారు. అదే ఇది నేను 10-20 ఏళ్ళ కింది విషయం చెప్తున్నా, కానీ అక్కడ కూడా ఉన్నాయి కొన్ని, కానీ అది మెయిన్ పాయింట్ కాదు.
అదే అదే.
ఇది మూసినది అయితే నల్గొండ ప్రజలకు లాభం అవుతుంది, క్లీన్ అయితే కొంచెం లాభం అవుతుంది.
సో వేరే ఇంటెన్షన్ ఏమైనా కనిపిస్తుంది అనుకుంటున్నారా మీరు గవర్నమెంట్కి?
ఏంది నాకు తెలియదు దీంతో గవర్నమెంట్
కాన్స్పిరసీ ఏమైనా ఉందా? కాన్స్పిరసీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకైతే కనబడతలేదు. ఒకటి ఏంటంటే అంటారు ఈ హైడ్రా ఇది అటెన్షన్ డైవర్షన్ కొరకు అని అంటారు. డెఫినెట్లీ అంటే కొంచెం సక్సెస్ఫుల్ అయింది.
ఓకే.
మేము అక్కడ అస్సలకి ఇక్కడ వండుకోవద్దు, మేము ఊరు ఊర్లు పోయి వండుకోవాలి, మా రుణమాఫీ ఏమైంది, మా ఇదేమైంది, దాని వల్ల మేము వచ్చి ఇక్కడ వండుకుంటాము.
Rythu Bandhu.
అయితే దాంట్లోనైతే డెఫినెట్ కాంగ్రెస్ సక్సెస్ అయింది.
<laughs> ఓకే. సో what next అంటే మీ ఫైట్ ఎట్లా ఉంటుంది అంటే?
మీరు అన్నారు కదా, అది చర్చ అవుతుంది ఏంటంటే రిప్రజెంటేషన్ ఇస్తాము.
ఓకే.
మీరు గిట్ట నిజంగానే మంచి పని చేస్తే పార్టీ వేర్లైనా నేషనల్ లెవెల్లో మేము రైవల్స్ అయినా కూడా ఇక్కడ మద్దతు ఇస్తాము అని మేము చెప్పదలుచుకున్నాము. కానీ ఏం చేయాలి టెక్నికల్లీ, మా దగ్గర నేను ఫుల్ దీని మీద ఓ ప్రాజెక్ట్ రిపోర్ట్ చూడాలి, చూసి దాని లోపాలు ఏమి ఉండాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్లు బయటికి వస్తాయా, డిపిఆర్లు ఎట్లయితే కాళేశ్వరంలో ఇప్పటి వరకు డిపిఆర్లు బయటికి రాలేదు, అఫీషియల్ డిపిఆర్ లేవు, ఇది కూడా అట్లా చేస్తారా, ఇవన్నీ చూడాలి మనం.
అవును.
అయితే అది లేకుంటే అదే చర్చ చేస్తున్నాము. మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము పార్టీ తరఫు నుంచి సీఎం గారికి, మీ ఫలానా మంచి పనులు చేస్తే మేము తప్పక బీజేపీ పార్టీ మీతో కొట్లాడుకున్నా కూడా ఈ ప్రాజెక్టుకు నిధులు వస్తుంది కూడా మేము చూస్తాం.
Okay.
ప్రజలను ఇబ్బంది పెట్టకండి.
Anyway thank you sir, good night.
Thank you, thank you, good night.
Good night. <laughs> So ఇది Konda Vishweshwar Reddy గారితో ఇంటర్వ్యూ. ఆయన ఈ బస్తీ నిద్రలో ఉన్నారు. ఇంకా చాలామంది లీడర్లు ఆయా పరివాహక ప్రాంతంలో వాళ్ళు ఈ బస్తీ నిద్ర చేస్తున్నారు. చూద్దాం వీళ్ళ ఫైట్ ఇట్లాగే కంటిన్యూ చేస్తారా, ఈ ప్రజల పక్షాన పోరాడతారా? అల్టిమేట్గా ఒక సొల్యూషన్ అనేది కావాలి. 100% మూసీ ప్రక్షాళన జరగాల్సిందే, మంచినీరు ఆ నదిలో ప్రవహించాల్సిందే. సో దానికోసం ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటారన్న దాని మీద మనం ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.